Man of masses NTR war 2లో హృతిక్ తో కలిసి డాన్స్ చేసే సాంగ్ షూటింగ్ పూర్తయింది. 500 డాన్సర్ల మధ్య హృతిక్ ఎన్టీఆర్ కలిసి వేసిన తీన్మార్ స్టెప్పులు మతిపోగొట్టాయట. ఏకంగా 5.5 నిమిషాల నిడివి ఉన్న సాంగ్ షూటింగ్ కి దాదాపు 90 కోట్లు ఖర్చయినట్లు తెలుస్తోంది. ఇలాంటి టైంలో సడన్ గా ఎన్టీఆర్ కొత్త ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయింది. హాలీవుడ్ మూవీ ఇన్స్పిరేషన్ లో ఈ సినిమా సెట్స్ పైకెళ్లేలా ఉంది. ఈ మూవీ టైటిల్ కూడా రాక్ అని కన్ఫర్మ్ చేస్తున్నారు. కోలీవుడ్ లో ఈ టైటిల్ ని నెల్సన్ దిలీప్ రిజిస్టర్ చేయించడంతో అది ఎన్టీఆర్ మూవీ టైటిలే అని ప్రచారం మొదలైంది. ఇందులో చాలా వరకు నిజం ఉన్నట్లు తెలుస్తోంది. కాకపోతే ఎన్టీఆర్ సినిమా కోసం ప్లాన్ చేసిన టైటిల్స్ కోసమే 100 కోట్లు ఖర్చవడం ఇక్కడ షాకింగ్ న్యూస్. సినిమా టైటిల్స్ కి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, కానీ ఇక్కడ అదే అత్యవసరమైంది. ఎందుకు అదేంటో కూడా చూసేయండి.
ఎన్టీఆర్ ఇప్పుడు బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్తో కలిసి చేస్తున్న వార్ 2 మూవీ షూటింగ్ని పూర్తి చేశాడు. 500 మంది డాన్సర్లతో కలిసి ఈ ఇద్దరు హీరోలు చేసిన high voltage song shooting Sunday రోజే పూర్తయింది. ఇక ప్యాచ్ వర్కే మిగిలింది. దీంతో ఎన్టీఆర్కి ఎలాంటి సంబంధం లేదు. సో ఇక మీదట ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ షూటింగ్లో తారక్ అడుగు పెట్టేందుకు రూట్ క్లియర్ అయింది. 1 వీక్ రెస్ట్ తీసుకున్నాక వచ్చే వారం నుంచి డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుందట. అయితే ఈలోపే తన కొత్త సినిమా టైటిల్ మీద అప్డేట్ షాక్ ఇస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్తో జైలర్ మూవీ తీసిన నెల్సన్ దిలీప్ ఎప్పటి నుంచో ఎన్టీఆర్తో మూవీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ రజనీకాంత్తో జైలర్ 2ని సెట్స్ పైకి తీసుకెళ్లిన తను ఆగస్టులోగా ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేస్తాట. అంటే దసరా నుంచి ఎన్టీఆర్ ప్రాజెక్ట్ పట్టాలెక్కడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఆ సినిమాకే రాక్ అనే టైటిల్ పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. ఇలా జరగడానికి డైరెక్టర్ నెల్సన్ దిలీప్ రాక్ అనే టైటిల్ని కోలీవుడ్లో రిజిస్టర్ చేయించడమే కారణం. అంతేకాదు, ఈ టైటిల్ మరొకరు రిజిస్టర్ చేయించడం వల్లే వాళ్ళకు 15 కోట్లు సమర్పించుకుని మరీ ఈ టైటిల్ని తన పేరు మీద రిజిస్టర్ చేయించట. రజనీకాంత్ తర్వాత నెల్సన్ దిలీప్ సినిమా తీసేది ఎన్టీఆర్తోనే కాబట్టి ఇది పక్కాగా మ్యాన్ ఆఫ్ మాసెస్ మూవీ టైటిలే అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. అంతేకాదు, ఇంచుమించు ఇలానే డ్రాగన్ టైటిల్ని ప్రశాంత్ నీల్ 18 కోట్లు పెట్టి తమిళ హీరో రంగనాథన్ దగ్గర తీసుకున్నాడు. ఫలితం తన రీసెంట్ మూవీ డ్రాగన్గా కాకుండా రిటర్న్ ఆఫ్ డ్రాగన్ పేరుతో రిలీజ్ అయింది. ఇక హిందీ మూవీ వార్ 2 కంటే ముందే వచ్చిన వార్ సినిమా కూడా ఇదే సమస్య వచ్చింది. సో వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న టైటిల్ కావడంతో ఆదిత్య చోప్రా ఏకంగా 30 కోట్లు పెట్టి ఆ టైటిల్ రైట్స్ కొనేశాడు. ఇలా చూస్తే డ్రాగన్, రాక్, వార్ 2 మూవీల టైటిల్స్ కోసమే దర్శక నిర్మాతలు 70 కోట్ల వరకు ఖర్చు పెట్టారట. దేవర మూవీ కూడా తమిళ నిర్మాత రిజిస్టర్ చేసుకుంటే ఇలానే 15 కోట్లు సమర్పించి ఆ టైటిల్ సొంతం చేసుకున్నారు. ఇప్పుడు దేవర 2కి, వార్ 2కి వీటికి కూడా 7.5 కోట్ల వరకు నిర్మాతలు చెల్లించుకున్నాకే పూర్తిగా రైట్స్ వీళ్ల వశమయ్యాయని తెలుస్తోంది. మొత్తంగా చేస్తోన్న ఎన్టీఆర్ పాన్ ఇండియా మూవీల టైటిల్స్ కోసమే 100 కోట్ల వరకు ఖర్చు చేయాల్సి వస్తోంది. విచిత్రం ఏంటంటే ఇది ఇప్పుడు బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది.